నువ్వు చాలా అల్లరి చేస్తున్నావు చంటి. ఇంతకీ మీ అమ్మా నాన్న ఏం చేస్తారో చెప్పు.
పాటలు పాడతారు టీచర్.
<laughs> అలా అయితే వాళ్ళు సింగర్స్ అని చెప్పాలిరా నువ్వు.
అలా కాదు టీచర్, మా అమ్మేమో చీటీ పాట పాడుతుంది, మా నాన్నేమో వేలం పాట పాడుతారు టీచర్.
ఓ అలాగా బాబు చంటి, మీ అమ్మగారు చీటీ పాట మీ నాన్నగారు వేలం పాట పాడుతుంటే నువ్వు సినిమా పాట అయినా పాడాలి కదరా. వెళ్ళి కూర్చో నోరు మూసుకొని.
అయ్య బాబోయ్.
Thank you watching my videos. Please subscribe Child Bell channel. Like and share and comment. Waiting for more videos.